సత్యబాబు గారు ఒక్క నిమిషం అమ్మ, సైలెంట్గా ఉండండి ఒక్క 2 నిమిషాలు. పిల్లలు, మనం ప్రతి సంవత్సరం August 15 మీ అందరికీ తెలిసిందే, స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రముఖ నాయకుల్ని గాంధీ గారితో ఉన్న వాళ్ళందరినీ ఉద్దేశించి మాట్లాడుకుని గ్రామ సభ కార్యక్రమం జరుపుకుంటాం గ్రామ పంచాయతీ నుంచి. మన రాజ్యాంగం ప్రకారంగా August 15 Ambedkar జయంతి రోజున గ్రామ సభలు నిర్వహించడం అన్నది మన రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ రోజు మన గ్రామంలో జరిగిన పెద్దలందరూ కూర్చొని గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గ్రామంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, రాబోయే రోజుల్లో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి అన్న నివేదిక కూడా తయారు చేసుకుని పైనున్న సెక్రటరీ గారి ద్వారాగా, విఆర్ఆ రెవెన్యూ పరంగా వచ్చేటప్పటికి విఆర్ఆ గారి ద్వారాగా తయారు చేసుకుని బయటికి పంపించుకోవాలి. మనం 2 స్కూల్లో August 15 పండుగ కార్యక్రమాలు చేసుకుని వచ్చి ఇక్కడ మన సచివాలయం దగ్గర కార్యక్రమాలు చేసుకునేటప్పటికి 11 కావచ్చేస్తుంది. అయినప్పటికీ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, గ్రామ సభ కన్నా ముందు జెండా పండుగ కార్యక్రమం ముగించుకుని మన గ్రామంలో, అమ్మ ఒక్క నిమిషం మాట్లాడొద్దు, సైలెంట్. కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవస్తుంది. మనందరం కలిపి ఏకదాటిగా మన గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకున్నాం. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని అందరినీ గెలిపించుకుని ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రభుత్వ నిబంధనలో గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనూరికి ఏ సంక్షేమ పథకాలు తెచ్చుకున్నాం, రాబోయే రోజుల్లో ఇంకేం తెచ్చుకోవాలి, ఏం చేయాలన్నదే మన పెద్దల సమక్షంలో మాట్లాడుకుందాం. ఈరోజు మాత్రం మాకు మీ పెద్దలందరూ మా యందు దయించి గ్రామ సభ అయ్యే వరకు సహకరించాలి. ఆ విధంగానే కూటమి ప్రభుత్వంలో కష్టపడిన నాయకులు చాలామందికి మన ఊర్లో నాయకులందరికీ మన నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు పదవులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మీకు పరిచయం చేస్తాను. ఆ విధంగా సచివాలయ స్టాఫ్ 5 సంవత్సరాలు ముగియడం వల్ల పాత సచివాలయ స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు, కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. ఈ జెండా పండుగ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమం మొదలు పెడదాం. రాము, జనగణమన పాడించి.